బంగ్లాదేశ్లో అయితే దారుణాలు ఆగట్లేదు. ఓ తండ్రి కొడుకులను కొట్టి చంపేసిన ఘటన వెలుగు చూసింది. బంగ్లాదేశ్లో విధ్వంసం విలయ తాండవం చేస్తోంది. యువత రోడ్ల మీదకు వచ్చి ఇష్టారీతిగా దాడులు చేసేస్తున్నారు. ఈ మొత్తం అల్లర్లలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కూడా ప్రవేశించాయి. వీరు చేస్తున్న ఆకృత్యాలకు అడ్డే లేకుండా పోయింది. అయితే యువత అలా తయారవడానికి అక్కడి ప్రభుత్వం చేసుకున్న స్వయంకృతాపరాధమే అంతా అని అనిపిస్తోంది. వరుసగా పదిహేనేళ్లు అధికారంలో మనమే ఉన్నాం, మనమేం చేసినా చెల్లిపోతుంది అనే తరహాలో బంగ్లాదేశ్ నాయకులు స్పందించారు. అక్కడ అధికార పార్టీ నాయకులు చేయని కరప్షన్ అంటూ ఏమీ లేదు. అసలు అపోజిషన్ అనేది లేకుండా వారు నోరెత్తితే వారి మీద కేసులు వేయించి లోపల వేసేయడం ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి ఎన్ని రోజుల వరకు. అయితే అధికార పార్టీ అవామీ లీగ్ నేతృత్వంలో బంగ్లాదేశ్ కరప్షన్లో న్యూ హైట్స్ ను టచ్ చేసిందన్న ఆరోపణలున్నాయి. అధికార పార్టీ మీద ప్రజలకు అసహనం పీకల్లోతుకు వెళ్ళింది. ప్రజలు విసిగిపోయి ఉన్నారు. ఇలాంటి సమయంలోనే బంగ్లాదేశ్లో ఉద్యమం రాజుకోవడం, రాజకీయంగా అనిశ్చితి ఏర్పడడం జరిగాయి. ఇక ప్రజలకు ఇదే అవకాశంగా తోచింది. తమ కోపం, ఇన్నేళ్ల అసహనం ఇవన్నీ కలిపి నాయకులపై చూపించేస్తున్నారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్లలో తండ్రి కొడుకులను దారుణంగా చంపేసిన ఘటన వైరల్గా మారింది. ఇప్పుడు నిర్మాత Lakshmipur Model Union Parishad chairman అయిన Salim Khan తన కొడుకు Shanto Khan ను దారుణంగా కొట్టి చంపేశారు. బంగ్లాదేశ్లో అల్లర్ల నేపథ్యంలో వీరిద్దరూ పారిపోవడానికి ప్రయత్నించారు. అది చూసిన స్థానికులు వారిపైన దాడికి దిగారు. Salim Khan దగ్గరున్న గన్తో వారిని బెదిరించే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే వీరిద్దరిపైన పీకల్లోతు కోపాల్లో ఉన్న ప్రజలు వారిని విచక్షణ రాహిత్యంగా కొట్టిపారేశారు. వారిద్దరూ చనిపోయేదాకా వారిపై దాడులు చేస్తూనే ఉన్నారు. మరి వీరిద్దరిపైన ప్రజలకు ఎందుకంత కోపం అంటే దానికి కూడా కారణం కూడా లేకపోలేదు. చాలా కాలం నుంచి చాంద్పూర్ సముద్ర సరిహద్దు వద్ద పద్మా మేఘన నదిలో వందలాది డ్రెడ్జర్లతో అక్రమంగా ఇసుకను తరలించుకుంటూ వచ్చారు. ఈ ఆరోపణలపై Salim Khan జైలుకు కూడా వెళ్ళొచ్చారు. ప్రస్తుతం ఈ కేసు యాంటీ కరప్షన్ కమిషన్ వద్దే ఉంది. ఇసుక అక్రమ రవాణా మాత్రమే కాకుండా ఈయనపై చాలానే కరప్షన్ ఛార్జెస్ ఉన్నాయి. అలాగే Salim Khan నిర్మాత కూడా షాహిన్ షా, విద్రోహి వంటి పాపులర్ సినిమాలను నిర్మించారు. షేక్ ముజీబుర్ రెహమాన్ జీవితం ఆధారంగా తీసిన తుంగి పరార్ మియాభాయ్ను కూడా నిర్మించారు. అలాగే ఆయన కొడుకు తన తండ్రి నిర్మాణంలోనే అనేక సినిమాల్లో నటించాడు. కరప్షన్, దోపిడీ విషయంలో తండ్రి బాటలోనే నడిచాడు కొడుకు కూడా. అక్రమంగా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల బంగ్లాదేశ్ టాకాను కలిగి ఉన్నట్లు anti corruption commission Shanto Khan మీద కూడా కేసులు వేసింది. అక్రమంగా దోచుకు తింటున్నారు కాబట్టే వీరిద్దరిపైన ప్రజలకు కోపం ఉంది. అది అవకాశం చూసి తీర్చేసుకున్నారు. ఇద్దరిని దారుణంగా కొట్టి చంపేశారు. పోలీసులు కూడా ఈ విషయంలో ఏం చేయలేకపోయిన పరిస్థితి కనిపించింది. తమకు దాడి విషయం తెలిసిందని, అయితే తమ ప్రాణాలు కాపాడుకోవడం కోసం వారి వద్దకు వెళ్లలేకపోయామని పోలీసులు చెప్పడం చూస్తుంటే అక్కడి పరిస్థితిని ఇట్టే మనందరం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ బంగ్లాదేశ్ ప్రజలు చేసేది సపోర్ట్ చేయట్లేదు, కానీ నియంతృత్వ ధోరణితో ప్రజలను అణిచివేయాలనుకుంటే పరిస్థితులు ఏ విధంగా తిరగబడతాయి అనే దానికి ఇదొక హార్ష్ ఎగ్జాంపుల్ మాత్రమే గలా కనిపిస్తోంది.